నమస్తే, నేను ప్రియా. ఈ వార్త న్యూస్ కు స్వాగతం. బీసీల హక్కుల కోసం ఎన్నో అలుపెరగని పోరాటాలు చేస్తూ బీసీ కులస్తుల సంక్షేమానికి మరియు సర్వ హక్కుల యుద్ధానికి బీసీలను మేల్కొల్పుతున్న బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు డెబ్బైవ జన్మదిన వేడుకలను సత్యసాయి జిల్లా అధ్యక్షులు నామాల శంకర్ ఆధ్వర్యంలో పుట్టపర్తి నందు ఘనంగా నిర్వహించారు. మంగళవారం యనుమలపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగులకు మరియు సమీపంలో ఉన్న వృద్ధాశ్రమంలో వృద్ధులకు బ్రెడ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా సత్యసాయి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వద్ద దాదాపు ఐదు వందల మంది నిరుపేదలకు బ్రెడ్లు పంపిణీ చేశారు. అనంతరం నామాల శంకర్ అధ్యక్షతన బీసీ సంఘం నాయకులంతా కలిసి కేక్ కట్ చేసి రాష్ట్ర అధ్యక్షునికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా బీసీ కులాలను చైతన్యపరుస్తూ బీసీ సంక్షేమానికి కృషి చేస్తున్న కేసన శంకర్రావు అడుగుజాడల్లో బీసీ కులస్తులందరూ ఏకతాటిపైకి నడవాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు వడ్డే తిరుపతయ్య, జిల్లా సహాయ కార్యదర్శి కుమ్మర వెంకటరమణ, రజక సంఘం జిల్లా నాయకులు ఆకులేటి నరసింహులు, నాయకులు అన్నం లక్ష్మీనారాయణ, నారాయణ స్వామి, శంకరయ్య, రాము, రమేష్, రామ్మోహన్ చౌదరి, భాష తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. లేదు జారికి. కేశవ శంకర్రావు గారికి హ్యాపీ బర్త్డే టు you.
శంకరరావు గారి నాయకత్వం, కేసన శంకరరావు గారి నాయకత్వం, నామాల శంకరరావు గారి నాయకత్వం, నామాల శంకరరావు గారి నాయకత్వం.
కేసన శంకర్రావు అధ్యక్షన, రాష్ట్ర అధ్యక్షుల మేరకు ఆయన జన్మదిన శుభాకాంక్షలు.
సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు మన కేసన శంకర్రావు గారి డెబ్బై సంవత్సరం బర్త్డే సందర్భంగా ఈరోజు సత్యసాయి జిల్లా పుట్టపర్తి సత్యసాయి జిల్లా అధ్యక్షులు నామాల శంకరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మన సత్యసాయి బాబా పుట్టిన రో ఊర్లో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయనకు కూడా మన సత్యసాయి బాబా ఆశీస్సులు కూడా ఆయనకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరము కూడా సత్యసాయి జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండి బీసీల కోసం మరింత పోరాటాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేస్తాడని కూడా ఆశిస్తున్నాము.
సత్యసాయి జిల్లా నామాల శంకర్ గారి ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా పుట్టపర్తి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు బెడ్లు పంపిణీ జరిగింది. ఆయన డెబ్బై సంవత్సరం సందర్భంగా, పుట్టినరోజు జన్మదినం సందర్భంగా ఇలాంటి ఎన్నో ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా ప్రజలు ఉమ్మడి కోరుకుంటూ.